మనము మరొక సాంప్రదాయం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ సాంప్రదాయము సిద్ధ సాంప్రదాయం అని అంటారు. మీరు ఎక్కడైనా సిద్ధయోగి అయ్యి వింటే అయ్యో ఖేచరీ ముద్రలు వేసుకునే ఇవి ఇవి ఈ సాంప్రదాయం వేరే, మనం మాట్లాడే సాంప్రదాయం వేరే, అత్యంత పురాతనమైన సాంప్రదాయం. ఈ సిద్ధ సాంప్రదాయం ఏం చేస్తుందనంటే మీ యొక్క ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలో శివ పార్వతులను చూడండి, మళ్ళీ రెండింటిని కలిపేసింది, శాక్తేయాన్ని మహావ్రతాన్ని కలిపేసింది. అందుకనే ఒక్కటి ఆచరిస్తుంటే అన్నీ మళ్ళీ వచ్చేస్తుంటాయి. వీరు ఏ ఒక్క ఏ ఒక్క ప్రాణ ప్రక్రియని వృథా చేసుకోరు. ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలో శక్తివంతమైన శబ్దాన్ని జోడించి వారు ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తుంటారు. అక్కడ మనం ఒక కొటేషన్ పెట్టాం చూసారా, the the breath that does not repeat Shambho is wasted breath అని. ఆ పదాన్ని నేను దేని నుంచి రాశాను అని అంటే ఈ యొక్క సిద్ధ యోగ సాంప్రదాయం నుంచి రాశాను ఆ కొటేషన్. మీరు చేసే ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలో ఒక శక్తిని జోడించి లోపలికి పంపించాలి. ఇది సిద్ధ సాంప్రదాయం. ఆ శక్తి ఎటువంటిది అయి ఉండాలి అని అంటే ఫెమినైన్ అండ్ మ్యాస్కులైన్ క్వాలిటీ కలిగిన శక్తి అయి ఉండాలి. అప్పుడు పరిపూర్ణత వాడికి సిద్ధిస్తుంది, సిద్ధ పురుషుడు అయిపోతాడు వాడు. పరిపూర్ణత వాడికి ఆపాదించబడుతుంది. వాడు స్త్రీ పురుష సమ్మేళనంగా వాడి లక్షణం ఏర్పడి ఆ రెండు శక్తులు సమస్థితికి వచ్చి వాడు పరిపూర్ణ పురుషుడిగా మారడానికి అది సహాయం చేస్తుంది. అందుకే ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలోనూ శం భో అనే శబ్దాన్ని వాడు జోడించుకొని నిరంతరం ఆ దీక్షలో ఉంటాడు. ఆ యొక్క సిద్ధ సాంప్రదాయం నుండే జపమాల తిప్పే సాంప్రదాయం వచ్చింది. ఆ సిద్ధ సాంప్రదాయం నుండే అర్ధనారీశ్వర అనేటువంటి ఒక లక్ష ఆ లక్షణం గురించి ఒక ఒక ప్రాచుర్యం ఏర్పడింది యోగ సాంప్రదాయంలో. ఆ సిద్ధ సాంప్రదాయం నుండే మీకు అనేక రకాల సంగీతాలు పుట్టాయి. కొన్ని రకాల సంగీతాలు మీరు వింటూ ఉంటే మీరు మెత్తబడిపోతారు, స్త్రీత్వ లక్షణం వచ్చేస్తూ ఉంటుంది. కొన్ని రకాల శబ్దాలను వింటూ ఉంటే మీరు పురుషత్వ లక్షణం పెరిగిపోతూ ఉంటుంది, అగ్రెసివ్గా మారిపోతూ ఉంటారు. సంగీతంలో ఈ యొక్క సిద్ధ సాంప్రదాయము చాలా విశేషంగా పనిచేసింది. వైద్య శాస్త్రములో ఈ ఈ యొక్క ఈ విషయాన్ని అవపోసన పట్టినటువంటి యోగులు ఈ బ్రెత్ను ఉపయోగించుకుని మీరు ఆరోగ్యాన్ని సృష్టించుకోవటం ఎలా? మనం చెప్తాం కదా, శంభో అనేది ఏ ఫ్రీక్వెన్సీలో పలికితే ఏం జరుగుతుంది, ఏ ఫ్రీక్వెన్సీ వల్ల ఏ ఫలితం దక్కుతుంది, ఈ ఫల పర్టికులర్ ఫ్రీక్వెన్సీని మీరు లో మీరు జపం చేస్తూ ఉంటే మీ శరీరం బాగుపడుతూ ఉంటుంది. పర్టికులర్ ఫ్రీక్వెన్సీలో మీరు జపం చేస్తూ ఉంటే మీ మనస్సు శక్తివంతం కావటం మొదలు పెడుతుంది, మీ ఆవేశక ఆవేశాలు తగ్గటం మొదలు పెడతాయి, మీలో ఆ స్త్రీత్వ పురుషత్వ లక్షణాలను బ్యాలెన్స్ చేసే విధంగా ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి. మీరు పర్టికులర్ ఫ్రీక్వెన్సీని చెబుతూ ఉంటే ఆ పరిసర ప్రాంతము శక్తివంతంగా మారుతుంది. మీరు పదార్థాలను కూడా, అఘోరి వ్యవస్థ ఏదైతే ఉందో పదార్థాలని వాటి రూపాలను మార్చేస్తూ ఉంటారు వాళ్ళు. ఒక రాయిని ఇస్తే వాడు బంగారంగా మార్చేస్తూ ఉండటము, ఈ యొక్క తాంత్రిక విద్యలన్నీ సిద్ధయోగం నుంచి మళ్ళీ పుట్టుకొచ్చాయి. చూడండి ఎంత పని చేశారు వీళ్ళంతా, ఈ యోగ యోగీశ్వరులు ఎంతటి పని చేశారు. అటువంటి సిద్ధ సాంప్రదాయాన్ని పట్టుకుంటామన్న వాళ్ళు నిరంతరం ఆ సిద్ధ సాంప్రదాయంలో ఉండిపోవాలి. వారిని సిద్ధయోగి అని అంటారు. మీ అందరినీ సాధకుల నుండి యోగులుగా కన్వర్ట్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క యాత్ర యోగులుగా కన్వర్ట్ చేసే యాత్ర ఇది. ఈ ఐదిటిలో మీరు ఏదైనా ఒకటి మీరు బలంగా పట్టుకోండి. ఈ రోజు నుంచి ఆ దీక్షాపరులుగా మీరు జీవితకాలం ఉండిపోబోతున్నారు. వారికి ఆ రకమైన దీక్షలన్నిటినీ, ఆ రకమైన సాధనలన్నిటినీ వారికి ప్రసాదించడం జరుగుతుంది. వాళ్ళు అవి చేసేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మనము అన్నిటినీ ఒక లేయర్లో టచ్ చేసుకుంటూ వచ్చాం సాధనలని.
ఎందుకనంటే మీకు అన్ని విషయాలు తెలుసుంటే, అన్నిటి తాలూకు అనుభూతి మీకు తెలుసుంటే, మీరు పర్టిక్యులర్గా ఒకటి తీసుకుని ఆ పర్టిక్యులర్ విషయంలో లోతైనటువంటి అన్వేషణ మీరు చేయటానికి అది సహాయం చేస్తుంది.